హనీమూన్ కని వెళ్ళిన శరణ్య, దర్శన్, షమీరా రిసార్ట్కి వెళ్తారు. ఇక షమీరా దర్శన్ లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటే శరణ్య మాత్రం బాధపడుతూ తన లగేజ్ తీసుకొని వెనుక వెళ్తూ ఉంటుంది. ఇక షమీరా దర్శన్ రూమ్లోకి వెళ్ళగానే శరణ్య కూడా అదే రూమ్లోకి వెళ్తుంది. ఏంటి ముగ్గురికి ఒకటే రూమా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. ఈ రూమ్ మా ఇద్దరికి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటి మనిద్దరం కదా భార్యాభర్తలం, మనిద్దరం కదా ఒక రూమ్లో ఉండాల్సింది, ఇది మధ్యలో వచ్చినప్పటి నుంచే నువ్వు సైకోలా తయారయ్యావు అని చెప్పి శరణ్య దర్శన్ని అంటూ ఉంటుంది. అర్థమైంది కదా, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని శరణ్య దర్శన్ సమీరల కళ్ళ ముందే అక్కడే కూర్చుండిపోతుంది. దర్శన్, దీనితో డిస్కషన్ ఏంటి, మర్యాదగా మెడపట్టి బయటికి గెంటే అని షమీర చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య లేచి నుంచొని, ఆయన నా భర్త, నా మెడలో తాళి కట్టాడు, మేమిద్దరం ఒక రూమ్లో ఉండటం లీగల్, నువ్వు నా భర్తతో కలిసి ఉండటం ఏమంటారో నీకు తెలుసా అని శరణ్య షమీరను అడగటంతో షమీరా దర్శన్ షాక్ అయి లేచి నుంచుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.